హలో గాయ్స్, ఇప్పుడు నా పేరు నాగేశ్ గుప్తా. ఇప్పుడు మీరు డోరా కేక్స్ ఎలా చేయాలో చూపిస్తాం రండి. ఫస్ట్ ఒక కప్ మైదా జల్ల పెట్టుకోవాలి. హాఫ్ కప్ షుగర్ పౌడర్ని వేసుకోవాలి. టీ స్పూన్ మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా తీసుకోవాలి. టేబుల్ స్పూన్ హనీ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మొత్తం మిశ్రమాన్ని కలపాలి. మనం చాలా మంచిగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత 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 ఒక గ్యాస్ లోపల మిల్క్ తీసుకోవాలి. కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఇలా తిక్కగా రావాలి. అలా వచ్చిన తర్వాత ఒక గ్యాస్ ఉంటుంది కదా, ఎక్కువ.